హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. Happy Ugadi to all. మేమైతే ఉగాది అయితే ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటాము. మా డాడీ అయితే ఇలా పందిర్లాగా అయితే వేస్తారు. ఆ కట్టెలను తీసుకొచ్చి నాలుగు సైడు చెంబుల్లాగా అవి పెట్టి అందులో రైస్ నింపి ఇలా కట్టెలతో పందిరేసి మొత్తం దారాలతో అయితే చుడతాడు. పైననైతే మామిడి ఆకులు, తోరణాలు, ఇట్లా మామిడికాయ కడతాడు. ఇట్లా దేవుని ఫోటో పెట్టి, మా నాన్న గోల్డ్ వర్క్ చేస్తాడు కాబట్టి తనకు సంబంధించినవన్నీ అక్కడ పెట్టేసి వాటికి కంకణాలు అయితే కడతాడు. కొబ్బరికాయ ఒక చెంబు, దానిపైన బ్లౌజ్ పీస్ పెట్టి, కుడుక అట్లా పెట్టి చేస్తారు. గోగి పూలు పైన ఇట్లా వేసి మేమైతే ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకుంటాము. ఆ రోజు 2 డేస్ మాకైతే 2 డేస్ ఉంటుంది ఉగాది. ఆ దీపం పెడతాము. ఆ దీపం ఆరకుండా అలానే చూసుకుంటూ ఉంటారు. నైట్ కూడా నిద్ర పోకుండా మా అమ్మ వాళ్ళు అలానే ఉంటారు. ఇంకా అమావాస్య రోజే చేస్తామన్నట్టు మేము ఉగాది సెలబ్రేషను. ఇంకా ఉగాది ఫుల్ కప్ చేస్తారు మొత్తం. ఆ రోజు అయితే అంత దేవుళ్ళని మొత్తం కడిగి పూజలు అయితే చేస్తారు. మేమైతే ఉగాది పచ్చడి అయితే ఇలా చేస్తాము. బెల్లము, పుట్నాలు, కుడుక, మామిడికాయ, వేప పువ్వు, చింతపండు కలిపి మేమైతే ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటాము. భక్షాలు చేస్తుంది ఆ రోజు. మాకైతే ఉగాది పండుగ చాలా స్పెషల్. ఉగాది 10 days, 5-6 days before నుండే ఇంట్లో అయితే అన్ని దులపడము, మొత్తం బోళ్ళని కడగడం, బట్టలు పిండడం, మా అమ్మ మొత్తం ఒక 1 వీక్ బిఫోర్ నుండే అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. అసలు వాళ్ళకి పని అంటూ తీరనే తీరదు. ఇంకా ఉగాది పచ్చడి అయితే ఇలా చేస్తారు మా ఇంట్లో. చాలా అంటే చాలా బాగా చేస్తారు. భక్షాలు అప్పటి వరకు దేవుణ్ణి పెట్టుకునే వరకు మాకైతే చాలా అంటే చాలా టైం అవుతుంది. ఈవినింగ్ వరకు తింటాము. ఆ రోజైతే స్పెషల్స్ అయితే మా అమ్మ మామిడికాయ పచ్చడి, కట్టుచారు చేస్తుంది. ఇక ఏదన్నా ఒకటి కర్రీ అయితే చేస్తుంది. దేవుని దగ్గర అవన్నీ పెట్టేసిన తర్వాత ఈవినింగ్ అయితే తినేసరికి టైం పడుతుంది. మాకైతే సాగుబాటు అంటే నెక్స్ట్ డే అయితే సాగుబాటు చేసి మొత్తం దేవుణ్ణి అయితే కదిలిచ్చి సాగుబాటు చేస్తారు అన్నట్టు. నెక్స్ట్ డే ఇట్లా సరిబేషీలు అని ఉంటాయి మా దానిలో, అవి సరిబేషీలు కూడా పడతారు. పట్టి ఇలా అయితే మేమైతే ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈసారి అయితే నేను ఉగాదికి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు, మా ఇంట్లోనే ఉన్నాను. ఇక మిన్నుకైతే హాలిడేస్ 2 డేసే కదా అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నాను. మా అక్క కూడా వెళ్ళలేదు. ఇంకా రమ్మని అయితే కాల్ చేశారు కానీ మేము వెళ్ళలేదు, అన్నీ మిస్ అయ్యాము. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో చూడండి. ఇట్లా పచ్చి మామిడికాయతోనైతే మామిడికాయ పచ్చడి చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ పచ్చడి. మా చెల్లి అయితే తీసుకొచ్చుకొని చేసుకో అని చెప్పింది. మీరు ఎలా చేసుకుంటారో అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Bye friends.